శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్వజనిగళితం యాఫలాత్ కృష్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சோடு கொடுத்தாலை சொல்லோ சோடு கொடத்த சுடற்கொடையே தொழுப்பாவை பாட எரளவல்ல பலவலையாய் நாடு நீ வேங்கடவர்க்குதி என்றயம்மா அத்தம் நாங்கடவா வண்டமேல் நல்கோ. கத்துக்கரவை கணங்கள் பல்கரந்தோ செத்தார் திரள அலைய சென்று செருச்செய்யம் கொத்து மெல்றாத கோவல் தம்பொற்கடியே உத்தர பலகுல் பனமையிலே போதுராய் சுத்தத்தோய் மல்லாரம் வந்தோ நின் முத்தும் புகுந்துன் புகழ்வன் பேர்பாடா செத்தாதே பேசாதே செல்வ பெண்ணா அட்டி நீ எத்துக்குறங்கும் புரளேலோரம்பாவாய். ఆండాళ్ తిరువగలే శరణం. ప్రియ భగవద్బంధువులారా, మన అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ వ్రతంలో ఈరోజు మనం పదకొండవ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మరొక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకుంటున్నారు. పాసురం యొక్క అర్థం: లేగ దూడలు కలవయు దూడల వలే నున్నవయు అగు ఆవుల మందలన్నింటినో పాలు పితకగలవారును, శత్రువులను ఎదిరించి బలముతో యుద్ధము చేయగలవారును, ఏ విధముకు దోషము లేనివారును అగు గోపాలకుల వంశమున మొలిచిన ఓ బంగారు తీగ, పుట్టలోని పాము పడగవలేనున్న నితంబు ప్రదేశము గలదానా, అడవిలోని నెమలివలే అందమైన కేశపాశముతో ఉప్పుచున్నదానా రమ్ము. చుట్టములను చెలికత్తెలను మొదలగు అందరూ వచ్చిరి, నీ ముంగిట చేరిరి. నీలమేఘవర్ణుడగు శ్రీకృష్ణుని నామమును కీర్తించుచుండిరి. కీర్తించుచున్నను నీవు ఉలకక పలకగా ఉన్నావేమి? ఓ సంపన్నురాలా, నీ నిద్రకు అర్థమేమో తెలుపుము అని లోపపరుండినటువంటి ఒక గొప్ప బాలికని, అందమైన గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకుని ముందుకు సాగుచున్నారు. జై శ్రీమన్నారాయణ.